వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా సహకారం అంటే ఓ పక్కన జీవితాన్ని సాహసంగా మలుచుకొని వాళ్ళ ప్రయత్నం అయితే కొనసాగుతున్న తరుణం అయితే కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా కూడా వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. ఎందుకంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా జర్నలిస్టు మా కుటుంబ సభ్యులందరికీ కూడా పోలీసు యొక్క దుర్మార్గమైన రాక్షసమైన ఇక మాటలలో చెప్పలేము, ఆ పదాలను కూడా పలకలేము, అంత దారుణంగా వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా ఆ తీరు మార్చుకోవాలి. ఖచ్చితంగా కూడా నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, పూర్తి స్థాయిలో ఆమరణ నిరాహార దీక్షకు కూడా అడుగులేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. దానికి సంబంధించి కూడా నేను చర్యలు ఖచ్చితంగా కూడా ఈ దీక్ష ఇట్లనే కంటిన్యూ చేస్తా. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఏది రెస్పాండ్ కాకపోతే మాత్రం ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళే ప్రమాదం అయితే ఉంటుంది. ఇదే కొనసాగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఇంతమంది జర్నలిస్టులు ఈ రోజు కూడా మిత్రుల మీద దాడులు జరుగుతున్నాయంటే అది దేనికి సంకేతం అండి తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల మీద జరుగుతున్న ఈ దాడి ఇంకా ఎట్లా చూడాలి అనేది కూడా మీరే ఆలోచించారు ఒకసారి. మీరు ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దాడికి సంబంధించి, ఎందుకంటే ఇక్కడ ఓ పక్కన నిరుద్యోగులు పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేయడం, వాళ్ళకి సంబంధించి ఏ విధంగా చేస్తున్నారో కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మనం పూర్తిగా కూడా మనం చేయాల్సింది ఒకటే, ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అరాచకమైన పాలన ఇంతటితో అంతమొందించే ప్రయత్నం అయితే చేయాలి. లేకపోతే భవిష్యత్తులో కూడా ఇది పెను ప్రమాదంగా మారే అవకాశం అయితే ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగానికి సంబంధించి చాలామంది చాలా రకాలుగా కూడా మాట్లాడుకుంటారు. ఈ రాజ్యాంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పే అంశం ఒకటే. ఇక్కడ నేను పెట్టిన డిమాండ్లు కూడా పెద్దగా ఏమీ లేదు. ఏంటిది, రాష్ట్ర డీజీపీ సదర్ ఆఫీసర్తో మాకు అందరికీ కూడా జర్నలిస్టులకు క్షమాపణ చెప్పించాలి అనేది మొదటి డిమాండ్. దాంతోపాటు ముఖ్యమంత్రి revanth reddy గారు బహిరంగ ప్రకటన చేయాలి, జర్నలిస్టులపై దాడులను వెంటనే ఆపివేయాలి. దాంతోపాటు జర్నలిస్టుల మీద అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో నా మీద అనవసరంగా అక్రమ కేసులు బనాయించారు, ఆ కేసులన్నింటినీ కూడా వీళ్ళందరూ కూడా పూర్తిగా కూడా ఈ కేసులన్నింటినీ కూడా తొలగించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. లేకపోతే ఇక ఈ క్షణం నుంచి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా దిగుతా. ఇదైతే ఫిక్స్గా చెప్తున్నా, ఆమరణ నిరాహార దీక్షకు సంబంధించి కూర్చునే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా చాలామంది కూడా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్న వరుస సంఘటనలకు సంబంధించి ఎవరు కూడా స్పందించని పరిస్థితి అయితే కనబడింది. దానికి సంబంధించి కూడా చూస్తున్నాం అనేక మంది ఇటు ఏది Bharatiya Janata party, Congress party, BRS party, దాంతోపాటు తోటి జర్నలిస్టులు కూడా సంఘీభావం తెలిపిన పరిస్థితి అయితే చూసాం. సో భవిష్యత్తులో కూడా ఇది తారాస్థాయికి చేరినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా కూడా నా డిమాండ్లు అయితే ఇది తెలంగాణ జర్నలిస్టులందరికీ సంబంధించిన డిమాండ్లు. ఈ డిమాండ్లను ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నెరవేర్చాల్సిన బాధ్యత ఉంటుంది. లేకపోతే ఇది తీవ్ర రూపం కూడా రాల్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం, ఈరోజు పూర్తిగా కూడా జరిగే అంశాలు, జరగబోయే అంశాలు పూర్తిగా కూడా ఒకటే అంశాన్ని అయితే నేను చెప్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా పోయి చెప్పే అంశం కూడా ఒకటే అంశం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిణామాలు కావచ్చు, దానితో పాటుగా పూర్తిగా కూడా ఒకటే అంశానికి సంబంధించి ఈ డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదంగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇక నేను ఈ క్షణం అంటే ఇంకో మరో దాదాపుగా 3 అవుతుంది, ఇంకో 2 గంటలు చూద్దాం. చూసిన తర్వాత కూడా ఎవరు మనకు ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే ఆమరణ నిరాహార దీక్షనైతే నేను చేయడానికి సిద్ధపడ్డా. ఇక అది ఏమైనా కానీ, ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ బిడ్డలు అందరికీ న్యాయం జరగాలనే నినాదానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నేనైతే చేస్తా ఉన్నా. ఇక మరి 2 గంటల తర్వాత ఆమరణ నిరాహార దీక్షగా కూడా నేను అడిగేసే ప్రయత్నం అయితే చాలా స్పష్టంగా కూడా.